మాట హద్దు దాటితే తప్పు, ఖర్చు హద్దు దాటితే అప్పు. ఈ రెండు కూడా మనశ్శాంతికి హానికరం. అందరూ నీతో ఉన్నప్పుడు భగవంతుని దృష్టి నీపైన ఉందని గ్రహించు. ఎవ్వరూ లేకుండా ఒంటరిగా ఉంటే భగవంతుడు నీతో ఉన్నాడని గ్రహించు. మనల్ని వదిలి దూరంగా వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చి మాట్లాడుతున్నారు అంటే దూరంగా వెళ్ళడం చేతకాక కాదు, వాళ్ళకు మనసు రాక. అవసరం ఉన్నప్పుడు మనల్ని వాడుకుని వదిలేసే వాళ్ళకంటే దూరంగా ఉండడమే మంచిది. అలాంటి బంధాలు లేకపోయినా పర్వాలేదు. ఎందుకంటే అవసరం ఉన్నప్పుడు వాడుకుంటారు, మళ్ళీ అవసరం తీరాక గడ్డి పరక కంటే హీనంగా చూస్తారు. అలాంటి బంధాలు అవసరం లే అలాంటి బంధాలు ఉన్నా లేకపోయినా ఒకటే మిత్రమా, ఎవరైనా సరే. అవసరాల కోసం చూసే మనుషులు నిజంగా ఎంత అసలు వాళ్ళని ఎలా మాట్లాడాలో నాకే తెలియట్లేదు. అవసరం కోసం కాకుండా మనిషిని మనిషిలాగా గుర్తించండి. నిజంగా మీకు అవసరమే ఉంటే అవసరాలు చెప్పండి, చెప్పి మాట్లాడండి, గుర్తించండి. అంతేకాని అవసరం తీరాక ఒకలా, అవసరం ఉన్నప్పుడు ఒకలా ఎందుకు ఇలా ప్రవర్తిస్తారు మనుషులు అర్థం కాదు. కోల్పోయిన వారికి మాత్రమే తెలుస్తుంది కోలుకోవటం ఎంత కష్టమో.